హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Nenu me Gayathri. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాయసం అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఇదైతే వేడిని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్ చూసేద్దాం పదండి. ఇది వచ్చేసి ఇట్లా కొన్ని సేమియాలు Sagubiyyam ఒక గిన్నెలో తీసుకోవాలన్నమాట. కొంతమంది Sagubiyyam కూడా నానబెట్టుకొని వేసుకుంటారు, అలాగైనా వేసుకోవచ్చు. ఇలా ఒక గిన్నెలో Sagubiyyam సేమియా వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం సేపు ఉడకనిద్దాము. అలాగే కావాల్సిన వచ్చేసి పాలు, అలాగే కొంచెం బెల్లం కూడా నలగొట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెంసేపు చూద్దాము, మనకి కొంచెం ఉడికినట్లు ఉన్నాయా లేదో చూసుకోవాలన్నమాట Sagubiyyam అను సేమియా. అలా ఇప్పుడు మనం బెల్లం వేసేసుకున్నాం అనమాట. కొంచెం సేమియా ఉడికింది అని చూడంగానే మనం బెల్లం వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగిపోవాలన్నమాట మనం వేసినవి అంతా. చూసారా, సేమియాలు కూడా ఉడికినట్టున్నాయి కదా. ఇప్పుడు ఇవి ఈ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కొన్ని పాలు కూడా పోసేసుకోవాలి. మనం చూసుకోవాలి, ఇది వాటర్ కొంచెం ఇరిగిపోతూ ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట, తగ్గుతూ వస్తాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో పాలు పోసేసుకున్నాం మనం. ఈ పాలు కూడా వేసి మీ దగ్గర యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి కూడా వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా మరగనివ్వాలి మనం. చూసారా, ఇట్లా బాగా మనకి కొంచెం వాటర్గా ఉన్నప్పుడే దించేసుకోవాలి, ఎందుకంటే మనకి చల్లారిపోయే కొందికి చిక్కబడిపోతుంది అనమాట. ఇది చూసుకొని దించేసుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ సేమియా Sagubiyyam పాయసం ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.